ఇటీవలే జరిగిన కూటమి నాయకుల సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా అనకాపల్లి పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ మాజీ గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ మాట్లాడుతూ ఎన్నడూ లేని విధంగా అనకాపల్లిలో రాజకీయాలు జరుగుతున్నాయని అన్నారు. ప్రతిపక్షంగా ఉన్నవాళ్లు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వాళ్ళని తిట్టి కొట్టి చంపేస్తారని ప్రశ్నించారు. ప్రజల సమస్యలను పక్కన పెట్టి ప్రతిపక్ష పార్టీ నేతలను అవమానించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పట్టణ యువజన విభాగ అధ్యక్షుడు వేగి త్రినాథ్ మాట్లాడుతూ పార్టీ అధికారంలో ఉంది కదా అని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రామ్కి మీకు నచ్చిన పదవులు ఇస్తారని ముందు వెనక ఆలోచించకుండా నోటికొచ్చినట్లు ప్రేరేపించడం మీకు తగదని పేర్కొన్నారు. ఇకనైనా ఇలాంటి అనుచిత వాక్యాలు కట్టుబెట్టి ప్రజలపై దృష్టి పెట్టి ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆకాంక్షించారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులపై విరుచుకుపడ్డ నేతలు తమ తప్పును తెలుసుకొని క్షమాపణ కోరవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
మన పత్రికా సోదరులకు నమస్కారాలండి. ముఖ్యంగా చెప్పాలనుకుంటే బారు వ్యవహారం జరిగిందా ఇంకో వ్యవహారం జరిగిందా పక్కన పెడితే, నేను జనసేన పార్టీ ఆఫీసులో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వై మన జనసేన పార్టీ కార్యాలయంలో చాలా నీచంగా దుర్మార్గంగా వ్యక్తిగత దృష్టిలో దుర్భాషలు ఆడించారు. జనరల్గా ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకపోయినా గౌరవనీయులు గుడివాడ గురునాథరావు గారిని, అమర్నాథ్ మన వీరభద్రరావు గారు కానీ, కొణతాల రామకృష్ణ లెజెండ్స్ వీళ్ళందరూ. అంటే వాళ్ళు ఉన్నతమైన విలువలతో రాజకీయాలు చేస్తారని ప్రజలందరూ నమ్ముకుంటారు. అలాంటి కుటుంబాలకి ఏ రోజైనా సరే వీరభద్రరావు గారికి భయపడి రాజకీయాలు చేసే సందర్భాల్లో కూడా తొంభై తొమ్మిది కూడా కొణతాల రామకృష్ణ వెన్నట్టు ఉంటే కష్టంలో సుఖంలో గెలిస్తే గెలిచి సంతోషించి ఓడిపోతే ఏడ్చిన రోజులు ఉన్నారు మాకు. ఆయన వల్ల ఏ రోజు కూడా రూపాయి కూడా మేము సంపాదించుకోలేదు. ఆయనకి రాజకీయ భిక్ష రాజశేఖర్ పెడితే మాకు రాజకీయ భిక్ష ఈయన పెట్టారు. మేము పార్టీకి సర్వీస్ చేశాక మాకు కౌన్సిలర్ పదవి ఇచ్చారు. నేను పార్టీ సర్వీస్ చేసిన మాజీ మంత్రి అమర్నాథ్ గారు నాకు గౌరవ కార్పొరేషన్ డైరెక్ట్ ఇచ్చారు. అంటే మేము చేసిన సేవలు గుర్తించాలి ఇచ్చారు. ఆ రోజు అమర్నాథ్ గారిని కానీ మన కొణతాల రామకృష్ణ ఏ రోజు వ్యక్తిగతంగా ఎవరు కామెంట్ చేసినా మేము ఒప్పుకునే వాళ్ళం కాదు. మా పార్టీలో కూడా ఇప్పుడు రామకృష్ణ గారిని కానీ కామెంట్ చేసి మా పార్టీ ఇప్పుడు లైన్ కూడా దాటొద్దని చెప్పింది కూడా. మా పార్టీ నాయకులు చెప్పింది మేము పాటిస్తున్నాం. మొన్న మేము ప్రెస్ మీట్లో మాట్లాడేది కూడా ప్రజా సమస్యల కోసం మాట్లాడడం, మా జానీ గారు కానీ నేను కానీ మా రమేష్ తమ్ముడు కానీ అంతా పార్టీ సమస్యల కోసం మాట్లాడడం తప్ప ప్రజా సమస్య కోసం వేరే విషయం మేము మాట్లాడలేదు. కానీ వ్యక్తిగతంగా అసలు నేనేం చేశాను, నా నాకు నాకేం చేశారు, వాళ్ళ సొమ్ము నేనేం తినేశాను. అమర్నాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత పార్టీ ఆఫీసులు టీలు ఇవ్వడం సంస్కృతి స్టార్ట్ అయింది. కొణతాల రామకృష్ణ ఇంటి దగ్గర టీ కానీ కాఫీ కానీ బిస్కెట్ కూడా మేము ఎప్పుడూ తినలేదు. ఎలక్షన్లో కూడా నాకు తోచింది నేను పార్టీ కోసం ఖర్చు పెట్టాను. అవేళ రెండు వేల పద్నాలుగు అవ్వచ్చు, రెండు వేల నాలుగు అవ్వచ్చు, రెండు వేల తొమ్మిది అవ్వచ్చు. ఎవరో సొమ్ము అంటే ప్రజెంట్ కొణతాల రామకృష్ణ గారు వెనకాల తిరుగుతున్న జూనియర్లు కానీ సీనియర్లు కానీ ఎవరికైనా సరే బొడ్డేడ సెవెంటీ ఎయిట్, బొడ్డేడ కుటుంబం ఏంటి, బొడ్డేడ విలువ ఏంటి తెలుసు. ఎవరో తిరం తక్కువ నెల తక్కువ తీసుకొచ్చేసి పెట్టేసి మా జానీ గారు గంజాయి వనంలో తుల తులసి వనంలో గంజాయి మొక్కట ఏంటి జాజుల రమేష్ రోజు కొడేస్తాడేట, ఏడు కొట్టిడేటి తిట్టిలేటి అనకాపల్లి బీహార్ అయితేనా ఏడు కొట్టిడేలు తిట్టిలేటి ఏంటి ఈ సంస్కృతి ఏంటి? కొణతాల రామకృష్ణ మాకు విలువలతో కూడా రాజకీయం మాకు నేర్పితే ఇంకా ఆయన విలువలతో కూడా రాజకీయం చేస్తారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు నా రాజకీయం చేస్తానో మాకు తెలియట్లేదు. అసలు కొట్టేసుకోవడం తిట్టేసుకోవడం నాకు అర్థం అవదు. మేము ప్రతిపక్షం అండి, మేము పాయింట్అవుట్ చేస్తాం. పాయింట్అవుట్ చేస్తే కొట్టేస్తారా, ఇంటికి వచ్చి చంపేస్తారా? ఏంటిది ఏంటి దరిద్రం? అనకాపల్లిలో అంత నీచమైన రాజకీయం ఎప్పుడు మేము చూడలేదు. దయచేసి రామకృష్ణ గారు, మీకు తెలియకుండా ఈ పని జరిగితే బహిరంగ సమావేశం చెప్పించండి. మీకు తెలియ జరిగితే మీరు విలువలు కోల్పోయిన వ్యక్తి అవుతున్నారు మీరు. దయచేసి ఇప్పటికి కూడా మీరంటే మా గౌరవభావం ఉంది. మీ అల్లుడి గురించి అనుకూలంగా మాట్లాడుతున్నారు మాకు లేవు. మా పార్టీలో ప్రజా సమస్యలు. Thank you, నమస్కారం.
పట్నా యువజన అధ్యక్షుని వైఎస్ఆర్సీపీ. నిన్న ప్రెస్ మీట్లో కూర్చున్న మీరు అధికార పార్టీ ఉంది కదా, మీకు ఏదో రామ్కి గారు ఏదో పదవులు ఇస్తారు కదా అని చెప్పేసి నోటుకు వచ్చినట్లు మీరు మాట్లాడుతున్నారు. మీకు జనాల్లోంచి గుర్తింపు రావాలి. మీరు అమర్ గారి గురించి మాట్లాడినంత ఇది లేదు. ఎందువల్లంటే అమర్ గారితో మేము జర్నీ చేసాం పది సంవత్సరాలు, ప్రతిపక్షంలో జర్నీ చేసాం, అధికార పక్షంలో జర్నీ చేసాం. కేవలం చేయించుకున్న వాళ్ళు మన గవరపాల వాళ్ళు అమర్ గారి చేత చాలా పనులు చేయించుకున్నారు. ఈ రోజు రామకృష్ణ గారి గురించి మీరు మాట్లాడుతున్నారు, జానీ గారిని రమేష్ గారిని తిడుతున్నారు. వాళ్ళు ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళే, ప్రజల్లోంచి ఎన్నుకోబడిన వాళ్ళే. రామకృష్ణ గారు ప్రజల్లోంచి ఎన్నుకోబడిన వాళ్ళే. ప్రతిపక్షం నుంచి మా వాళ్ళు మాట్లాడుతున్నది మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే రామకృష్ణ గారిని మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, అతని గురించి మాకు తెలుసు. రామకృష్ణ గారిని ఏమన్నా ఏమనంటే అనకాపల్లి అలిగేసి వైజాగ్ వెళ్ళిపోతారు. అతను ప్రజలకు ఏ రోజు చేయలేదు. మీకు ఏమైనా అమర్ గారు చేసింది, రామకృష్ణ గారు చేసింది మీకు ఏమైనా తీసుకొస్తే తీసేదండి. ప్రెస్ మీట్లో కూర్చొని మనం చూసుకుందాం. ఎందువల్లంటే మేము అతను ఏమనం, ఎందువల్ల చిన్నప్పటి నుంచి అతనితో మేము కలిసి గవరపాల్లో కలిసి పెరిగాం కాబట్టి ఏమైనా అన్నారనుకో అలిగేసి వెళ్ళిపోతారు. అతను ఊర్లో కూడా ఉండరు. అతను అతని గురించి మేమెందుకు అంటాం? ఎందువల్ల ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మూడున్నర సంవత్సరాలు అతను మేము కాపాడుకోవాలి. ఇప్పుడు అనకాపల్లి అభివృద్ధి ఆగిపోద్ది. ఎందువల్ల ప్రతిపక్షంలో మేము ఉన్నాం కాబట్టి ప్రజలకు చేయవలసింది ప్రతిపక్షంగా అడిగాం మేము. మీరు అది జీర్ణించుకోక ఇప్పుడు రామచంద్ర గారు మాట్లాడుతున్నారు, హాస్పిటల్లో ఏం జరుగుతున్నాయో మాకు ఫోన్లు రాకుండా ఉంటాయి ప్రతిపక్షంలో. మాకు తెలుసు రామచంద్ర గారు ఏం చేస్తున్నారో, పొలం తిన్నారు గారు ఏం చేస్తారో. అధికారంలో మీరు ఏదో రామకి గారిని పొగిడితే ఏదో వస్తుంది, మీకు ఏదో పదవులు ఇస్తారో, మీరు చేసుకున్న దందాలు మీరు చేసుకోండి. అంతేగాని ప్రతిపక్షం మీద మా ఏమైనా ఉన్నాయనుకోండి మీరు ప్రెస్ మీట్కి తీసుకురండి, మేము తీసుకొస్తాం, ప్రూఫులతో సహా మీకు చూపిస్తాం. జానీ గారు వార్డులో ఏం చేశారో, రామచంద్ర గారు ఏం చేశారో, పొలం తిన్నారు గారు ఏం చేశారో మాకు అన్నీ తెలుసు. మీకు ఏమైనా ఇది ఉంటే ప్రెస్ మీట్కి రండి, మేము వస్తాం. హాస్పిటల్ ఏం చేస్తుందో మాకు తెలీదా? రామకృష్ణ గారు గొప్ప అంటున్నారు, గొప్పే, గొప్పగా పనిచేసి అనకాపల్లి అభివృద్ధిని చూపించండి. అంతేగాని బోర్డుల రాజకీయాలు, మేము అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా ఎవరిది కూడా బోర్డులు ఆపలేదు. మీరు బోర్డు కూడా వైసీపీ నుంచి పట్టి పట్టించ పెట్టనట్లేదు. మీరు ఎంత ఇదైతే అంత మాకు మంచిది. ఎందుకంటే ఇప్పుడు బొడ్డేరు శివ గారిని మీరు అన్నారు. బొడ్డేరు శివ గారు ఏ రోజైనా రామకృష్ణ గారితో జర్నీ చేస్తారు. ఏ రోజైనా రూపాయి ఎప్పుడైనా మీరు తిన్నారా? బొడ్డేరు శివ మీకు తెలుసా? అంటే మీకు రామకి గారు ఏం నేర్పుతారు? ఆ నిన్ను తన్నమని, ఆ నిన్ను కొట్టమని కొట్టుకున్నారు. అధికార పార్టీ అనేది కొట్టుకోవడానికి కాదు, అధికార పార్టీ ప్రజలకు సేవ చేయడానికి. కొట్టుకోవడానికి మీరు రెడీగా ఉంటే మేము రెడీగా ఉన్నాం. రండి, ఏ జంక్షన్కి వస్తారు రండి, మేము కొట్టుకుందాం, రెడీగా ఉన్నాం. అది సంస్కారం కాదు. ఏ రోజు కూడా మా పెద్దలు, మా నాయకులు గుడివాడ అమర్నాథ్ గారు కానీ భరతన్ని కానీ ఏ రోజు మాకు అది నేర్పలేదు. ఈ కొట్లాట్లు అవి కాదు, ముందు ప్రజలకు పనిచేసి చూపించండి. మేము ప్రతిపక్షంగా మేము అడుగుతాం, దాన్ని మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మీరు తెలుసుకోవాల్సింది అది, ప్రజల కోసం పోరాడండి. అది.
అందరికీ నమస్కారం అండి. మరి నిన్న మొన్న చూస్తే కూటమి నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లో చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడడం జరిగింది. సబ్జెక్ట్ని డైవర్ట్ చేసే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా రాయల్ బార్ అనే ఒక బోర్డు పెట్టి ఐదు రోజులు జరిగింది, ఐదు రోజులు అయింది. మరి దాన్ని ప్రశ్నిస్తూ మా సోదరులు రమేష్ గారు, మేము ఆ రోజు ధర్నా చేద్దామన్న అరగంట ముందు మీరు వెళ్ళి బోర్డు తీయించడం జరిగిందని అడిగారు. మరి ఐదు రోజుల నుంచి మీరు ఏం చేస్తున్నారు? మాకైతే దూరంగా ఉండొచ్చు, మీ ఇళ్ళ ముందర ఉంది కదా బోర్డు, మరి ఐదు రోజుల నుంచి మీరు ఎందుకు మీరు దాని మీద దాని మీద మీరు చర్యలు తీసుకోలేదని ఒక విషయం అడిగారు. దాంట్లో తప్పే ఉందండి. ఐదు రోజులుగా మీ ఇళ్ళ ముందే కదా బోర్డు ఉంది, మరి గుడి ఉంది, అక్కడ బడి ఉంది. బడికి బడికి గుడికి మధ్యన ఒక బారు పడితే అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మీరు మీరు ఆలోచన చేసుకోవాల్సిన విషయం ఉంది. మరి మీరే చెప్తున్నారు, మరి గైరమ్మ పండగ అంత ఘనంగా జరుగుతుంది, ఊర్లో గొప్ప దేవాలయం అని. మళ్ళీ మాట మారుస్తున్నారు, ఎండోమెంట్ నామ్స్లో లేదు అని. గొప్ప దేవాలయం మీరే చెప్తున్నారు, ఎండోమెంట్ నామ్స్లో లేదు అని మీరే చెప్తున్నారు. ఏంటి మీ మాటలకు అసలు పొంతన లేదు అసలు. ఇప్పుడు అధికార పక్షమా ప్రతిపక్షమా అని పక్కన పెడితే అది ఊరి సమస్య. ఊర్లో ఏదైనా ఎలాంటి సమస్య జరిగితే మొత్తం అందరూ కూడా దాన్ని ఖండించాల్సిన బాధ్యత అనకాపల్లి ప్రజలుగా మనకు ఉన్నది. అది మీరు మర్చిపోయి మీరేదో వీళ్ళేదో మార్కులు కొట్టేస్తారు, వాళ్ళకన్నా ముందు మేమే మార్కులు కొట్టే విధంగా వెళ్ళి అరగంట ముందు వెళ్ళి బోట్లు తీసి ఈ కార్యక్రమం చేయడం అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏది మంచి ఏది చెడు మీకు మీరు తెలుసుకోండి ముందు. మా వాళ్ళు మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు. ఇప్పుడు మేము ప్రశ్నిస్తేనే మీరు మీరు అన్ని పనులు చేస్తున్నారు. తుంపాల రోడ్డు కోసం మేము ప్రశ్నించాం, మేము సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వెంటనే రోడ్డు వేశారు. మరి అలాగే రైల్వే స్టేషన్ రోడ్డు మన భరత్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు గట్టిగా నిందిస్తే ఆ రోజు మరుసటి రోజు రెండు రోజుల్లో మీరు వర్క్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అంటే ప్రధాన ప్రతిపక్షంగా మేము బాధ్యతాయుతంగా మేము ప్రవర్తిస్తుంటే మీకు ఎందుకు ఆ కుళ్ళు? మరి అనకాపల్లిలో మీరు అంటున్నారు రామకృష్ణ గారు మాత్రమే, పీలా గోవింద్ గారు మాత్రమే డెవలప్ చేశారని. అది కరెక్ట్ కాదు. ఎవరు ఎవరికి పదవి వచ్చినా సరే బాధ్యతాయుతంగా వాళ్ళ వాళ్ళ సమయంలో అభివృద్ధి చేశారు. మరి గతంలో చూస్తే దారి వీరభద్ర గారు అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, వీధుల్లో ఉన్న ట్యాంకులు కావచ్చు, ఆయన ఉన్న రెండు దశాబ్దాలుగా ఆయన చేశారు. తర్వాత కాలంలో మరి రామకృష్ణ గారు వచ్చి రోడ్డు వైండింగ్ అన్ని చేసి ఆయన ఆ టైంలో అవి చేశారు. పీలా గోవింద్ గారు సిమెంట్ రోడ్లు వేశారు. మరి తర్వాత వచ్చిన గుడివాడ అమర్నాథ్ గారు ఏం చేయలేదని పేలాపని పేలుతున్నారే మీరు మీరు అనకాపల్లి వచ్చే రోడ్డు, వైజాగ్ నుంచి వచ్చే రోడ్డు ఎంత సుందరవదనంగా ఉంది మీరు చూసారా? మరి కోండ్రం కోండ్రం రోడ్డు దశాబ్ద కాలంగా గతుకులతో ఉండే రోడ్డు అది. దాన్ని కోండ్రం వరకు కూడా రోడ్డు ఈరోజు చూస్తే ఎంత సుందరవదనంగా ఉంది. మరి అమ్మ గుడి ఈరోజు ఎంత ప్రాచుర్యం పొందిందంటే మరి ఆ రోజు గుడి ఇప్పింది, శంకుస్థాపన చేసింది మరి గుడి గుడివాడ అమర్నాథ్ గారి టైంలో. ఈ ఇవన్నీ అభివృద్ధి పనులు కదా. మరి పిహెచ్సి సెంటర్లు, ఆర్బీకే సెంటర్లు ఇవన్నీ గుడివాడ అమర్నాథ్ గారి టైంలోనే డెవలప్ అయ్యింది. ఇవన్నీ మీ కళ్ళు కనిపించట్లేదు. స్పెట్స్ పెట్టుకొని కార్లు వెళ్తున్నారు అంటారు. అతను నైజం అండి అది. కావస్తే మీరు పది స్పెట్స్ కొనుక్కొని పెట్టుకోండి అయ్యా, మీకు చేత కాదు. మా వాడు అయినా గ్లామర్గా, మా గుడివాడ అమర్నాథ్ గారు గ్లామర్గా అందంగా ఉన్నారని ఒక కుళ్ళు మీకు ఏడుస్తుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది.